భగవద్గీతలోని 2వ అధ్యాయంలోని 40వ శ్లోకం. నేహాభిక్రమణ చోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ శ్లోకం యొక్క భావము, ఈ యోగంలో ప్రారంభించిన దానికి నాశనం ఉండదు, పైగా విపరీతమైన దోషం కూడా ఉండదు. ఈ ధర్మం స్వల్పమైన గొప్ప భయం నుంచి రక్షిస్తుంది. ఈ శ్లోకం ద్వారా నేనేం నేర్చుకున్నానంటే, రోజు డిసిప్లిన్గా చదువుకుంటే ఎగ్జామ్ టైంలో మనకి భయం ఉండదు.
భగవద్గీతలోని 3వ అధ్యాయంలోని 35వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఈ శ్లోకం యొక్క భావము, స్వధర్మంలో ఉండటం శ్రేయస్కరం, కానీ పరధర్మంలో ఉండటం అత్యంత భయంకరం. స్వధర్మంలో ఎన్ని విఘ్నాలు ఉన్నా కానీ ఉండటం శ్రేయస్కరం, కానీ పరధర్మంలో ఎన్ని సుగుణాలు ఉండడం అత్యంత భయంకరం.
భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగంలోని 12వ శ్లోకం. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మ విశుద్ధయే. ఈ శ్లోకం యొక్క భావము, సుఖాసనం మీద కూర్చొని ఇంద్రియాలను మనస్సును స్వాధీనం చేసుకొని అంతఃకరణ శుద్ధి కోసం ఏకాగ్రతతో ధ్యాన యోగ సాధన చేయాలి. ఈ శ్లోకం ద్వారా నేనేం నేర్చుకున్నానంటే, మొదటిగా నేను ధ్యానం చేసేటప్పుడు మనం నార్మల్గా మన కళ్ళు మూసుకొని కూర్చోవడం అనుకున్నా, కానీ ధ్యానం యొక్క డెఫినేషన్ తెలుసుకున్న తర్వాత మనం మనసుని కంట్రోల్ చేసుకోవడము, మన ఇన్నర్ ఫీలింగ్స్ని ఎలా తెలుసుకోవాలో కూడా నేర్చుకున్నాను.
భగవద్గీతలోని 6వ అధ్యాయంలో 35వ శ్లోకం. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అర్జునుడు చెప్తున్నాడు కృష్ణునితో, అర్జున, మనస్సు అనేది చంచలమైనది, దాన్ని నిలపడానికి కష్టసాధ్యమైనది, అయినా అభ్యాసం చేత వైరాగ్యం చేత దాన్ని మనస్సును నిగ్రహించవచ్చు అని చెప్తున్నాడు. ఈ శ్లోకం ద్వారా మనం ఏం అప్లిమెంట్ చేసుకోవచ్చు అంటే, మనసు చంచలంగా ఉన్నప్పటికీ మనం వైరాగ్యం అంటే ఇదే కావాలి, దీని మీద దృష్టి లేకుండా ఉన్నదాంతో తృప్తిపరచడం, మనసు నిశ్చలంగా ఉంచుకొని ఒక పని మీద ఏకాగ్రతతో నిశ్చలంగా మనసును సులభంగా నిగ్రహించవచ్చును.
భగవద్గీతలోని ఆత్మ సంయమ యోగంలోని 17వ శ్లోకం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధేన యోగో భవతి దుఃఖః. ఈ శ్లోకం యొక్క భావము యుక్తమైన ఆహారం, నడత, కర్మాచరణ, యుక్తమైన నిద్ర, మేలుకువ ఇవన్నీ ఉండడం ద్వారానే నిద్ర దుఃఖాలను పోగొట్టే ధ్యాన యోగం అనేది సిద్ధిస్తుంది. ఈ శ్లోకం ద్వారా నేనేమి నేర్చుకున్నానంటే యుక్తమైన ఆహారము, శాకాహారము, మితంగా తినే ఆహారము శాకాహారము. ఆ శ్రీకృష్ణ భగవానుడే మితంగా తినే ఆహారము, యుక్తమైన తినే ఆహారము శాకాహారము అని చెప్పాడు. కాబట్టి నేను కూడా మాంసాహారాన్ని మానేసి శాకాహారిగా అయ్యాను.
భగవద్గీతలోని 2వ అధ్యాయంలోని 55వ శ్లోకం. ప్రజాహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. స్థితప్రజ్ఞుడు అంటే తనకి బయట కావాల్సింది ఏది ఉండనిది, తన మనసులో ఏ కోరికలు అనేవి ఉండవు. స్థితప్రజ్ఞుడు యొక్క లక్షణాలు ఏమిటి అంటే దుఃఖాన్ని సుఖాన్ని ఒకేలా తీసుకోవడం. దాని నుంచి నేను ఏం నేర్చుకున్నానంటే దుఃఖాన్ని సుఖాన్ని ఒకేలా తీసుకోవడం.
భగవద్గీతలోని 2వ అధ్యాయంలో 47వ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలేషు దుర్బోహు మాతే సంగోత్స్వ కర్మణి మాతే సంగోత్స్వ కర్మణి. ఈ శ్లోకం యొక్క భావము, నువ్వు కర్మ చేయడానికి అధికారివి, కానీ ఆ కర్మ ఫలితాన్ని మాత్రం అధికారివి కాదు. ఫలాపేక్షతో కర్మను చెయ్యకు, అలాగే కర్మలన్నీ చెయ్యకుండా మానకు. ఈ శ్లోకం ద్వారా నేనేం నేర్చుకున్నానంటే ఫ్యూచర్, ప్రజెంట్, పాస్ట్ టెన్స్. ఫ్యూచర్స్లో ఉండొద్దు, పాస్ట్ టెన్స్ ఉండొద్దు. ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుందో దానిపైనే మనం మైండ్ పెట్టాలి. అలాగైతే మనం 100% కర్మ చేస్తున్నట్టు అని శ్లోకం ద్వారా నేను నేర్చుకున్నాను.
7వ అధ్యాయంలోని 8వ శ్లోకం. రపోర్నమప్పు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోగ ప్రణవ సర్వవేదేషు శబ్దకే వైరుషం ఋషు. ఈ శ్లోకం యొక్క భావము, దేవుడు ఎలా ఉన్నాడు అంటే అగ్నిలో తేజములాగా, తేజము అంటే వెలుతురులాగా నేను ఉన్నాను. అలాగే ఆకాశంలో శబ్దాల ద్వారా నేను ఉన్నాను, నీటిలో రుచిలాగా నేను ఉన్నాను, మనుషులలో బుద్ధిలో నేను ఉన్నాను, ప్రపంచంలో తీయటి వాసనలో నేను ఉన్నాను అని శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పాడు అనేది ఈ శ్లోకం యొక్క భావము.
భగవద్గీతలోని 2వ అధ్యాయంలోని 22వ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాని విహాయ జీర్ణా నన్యాని సంయాతి నవాని దేహి. ఈ శ్లోకం ద్వారా నేనేమి నేర్చుకున్నానంటే, చినిగిపోయిన బట్టలను వదిలేసి మనం కొత్త బట్టలు ఎలా వేసుకుంటామో అలాగే ఆత్మ ముసలిగైపోయిన శరీరాన్ని వదిలేసి కొత్త శరీరంలోకి వెళ్ళిపోతుంది. శ్రీకృష్ణ పరమాత్మ మనం మరణం గురించి దుఃఖిస్తాము. అలాంటి మరణమే శ్రీకృష్ణ పరమాత్మ సహజమని చెప్పాక ఇంత చిన్న చిన్న విషయాలకు దుఃఖించడం తగదు అని నేను ఈ శ్లోకం ద్వారా నేర్చుకున్నాను.
భగవద్గీతలోని 6వ అధ్యాయంలోని 13వ శ్లోకం. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశచ్చానవలోకయం దిశచ్చానవలోకయం. ప్రతి ఒక్కరూ శరీరము, మెడ, శిరస్సు అన్ని నిటారుగా నిశ్చలంగా ఉంచి భ్రుకుటి మధ్యలో మనము ధ్యాసను నిలిపి ముక్కు రంధ్రాల ద్వారా శ్వాసను గమనిస్తూ ధ్యానం చేయాలి. ఈ శ్లోకం ద్వారా నేను ఏం నేర్చుకున్నానంటే, మన మనస్సు చాలా చంచలమైనది. ఆ చంచలత్వాన్ని మనం పోగొట్టాలి అంటే మన శ్వాసను, ముక్కు రంధ్రాల నుంచి వచ్చే శ్వాసను గమనిస్తూ మనం ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం ద్వారా మనకు ఎన్నో లాభాలు ఉంటాయి. దుఃఖాల నుండి విముక్తి అవుతాము, మనకు వచ్చే అనారోగ్యాల నుంచి విముక్తి అవుతాము, మనం చాలా ఆనందంగా, ఆరోగ్యంగా అన్ని విధాలా మనము చాలా లాభపడతాం. ధ్యానం వల్ల చాలా లాభాలు ఉన్నాయి అని నేను ఈ శ్లోకం ద్వారా నేర్చుకున్నాను. ధ్యానం ద్వారా నేను కూడా చాలా అనారోగ్యాల నుండి విముక్తి అయ్యి నేను ఇప్పుడు చాలా ఆనందంగా, హ్యాపీగా ఉన్నాను. నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా నేను ధ్యాన ప్రచారము, ధ్యానం గురించి చెప్పడం జరుగుతుంది.
భగవద్గీతలోని 3వ అధ్యాయంలోని 21వ శ్లోకం. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవితరో జనః స యత్ర మానం కురుతే లోకస్తదనువర్ధతే.
ఈ శ్లోకం యొక్క భావము, ఉత్తములు దేనిని ఆచరిస్తారో అన్యులు కూడా దానిని ఆచరిస్తారు. ఉత్తములు దేన్ని ప్రమాణంగా తీసుకుంటారో అన్యులు కూడా దానిని ప్రమాణంగా తీసుకుంటారు. ఈ శ్లోకం ద్వారా నేనేం నేర్చుకున్నా అంటే, ఉత్తములు అంటే మన పిల్లలకి మనమే ఉత్తములము. మనం ఏది ఆచరిస్తామో మన పిల్లలు కూడా దాన్ని ఆచరిస్తారు. మనం ఫస్ట్ ఏదైనా పని పిల్లలు చేయాలంటే ఫస్ట్ మనం దాన్ని చేయాలి, లేకపోతే పిల్లలు చేయరు. అందుకే నేను ఫస్ట్ మా పిల్లలకు భగవద్గీత నేర్పించాలి అనుకున్నప్పుడు నేను జాయిన్ అయిన తర్వాత మా పిల్లల్ని జాయిన్ చేసిన.
భగవద్గీతలోని 3వ అధ్యాయంలోని 13వ శ్లోకం. యజ్ఞశిష్టాశినా సంతో మోక్షంతే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. ఈ శ్లోకం యొక్క భావము, యజ్ఞం నుండి వచ్చేదాన్ని భుజించే, యజ్ఞం నుంచి మిగిలిన దాన్ని భుజించేవారు విముక్తులవుతారు, లేనిచో వండిన దానిని భుజించే వాళ్ళు పాపాత్ములు అవుతారు. నేనేం నేర్చుకున్నానంటే, మనము దేవుని దగ్గర ఏ అయితే మనం వండుకున్నామో ఆ ప్రసాదాన్ని దేవుని దగ్గర పెట్టి మనం తిని వేరే వాళ్ళని పంచడం వల్ల అదొక మంచితనం అవుతుంది. లేనిచో అది అక్కడ దేవుని దగ్గర పెట్టకుండా మనమే తిన్నామనుకోండి, అదొక పాపం కిందికి లెక్క అవుతుంది. అలాగే ఆధ్యాత్మికంలో కూడా మనం నేర్చుకున్నది ఏముంది, యోగము ధ్యానమే కానీ ఇంకా ఏదైతే ఉందో అది 10 మందికి పంచాలి. పంచబడితేనే పెంచబడుతుందని మనకు పత్రి సార్ చెప్పారు. పత్రి సార్ చేసిండు కాబట్టి మనం ఇంతగానము పంచిండ్రు కాబట్టి ఇంతగానం పెంచబడ్డది. పత్రి సార్ దాన్ని ఆచరించారు, మనం కూడా అదే ఆచరించాలని నాకు అర్థమైంది. ధ్యానం వల్ల నేర్చుకున్నాం, యోగం వస్తుంది. యోగం నుంచి 10 మందికి, 10 మంది ఇంతమందికి పెంచడం, ఆ జ్ఞానం ఏంటిది, ధ్యానం వల్ల ఏముంది మనకి అనేసి పెంచబడింది అనేసి నేను దాని నుంచి నేర్చుకున్నాను. నా నుంచి కూడా వేరే వాళ్ళు నేర్పియడము, వాళ్ళు కూడా నేర్చుకొని ఈ ఆచరణలో వచ్చి ధ్యానం చేయడము అనేసి నాకు అర్థమైంది. నేను కూడా పిల్లలకి మెడిటేషన్ చేపిస్తున్నాను వీడియో కాల్లో. పిల్లలు కూడా చేస్తున్నా, ఆ పిల్లలు కూడా ఇక్కడ వచ్చారు, వాళ్ళు కూడా పెంచబడ్డారు నా నుంచి. అది నాకు చాలా హ్యాపీగా ఉంది పత్రి సార్ నుంచి. పత్రి సార్కి వేల వేల కోట్ల ధన్యవాదాలు నాకు.
శ్రీమద్ భగవద్గీతలోని 4వ అధ్యాయం జ్ఞానయోగంలోని 19వ శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహు పండితం బుధాః. ఈ శ్లోకం యొక్క భావం, మనము నిత్యము చేసే కర్మలు ప్రకృతి పరంగా చేయవలసిన కర్మలు ఎప్పుడైతే మనం కామాన్ని మరియు శరీరాన్ని విడిచిపెట్టగలుగుతామో, అలా విడిచిపెట్టగలిగిన జ్ఞానం మనతో ఉన్నప్పుడు ఆ జ్ఞానమే మనం చేసిన కర్మలన్నిటినీ దగ్ధం చేస్తుంది. అట్టి మహాను పురుషులే జ్ఞానులు లేదా పండితులు అంటారు.
ఈ శ్లోకం ద్వారా నేనేమి పొందాను అంటే, కర్మలు చేయడమే నా ధర్మం అనే భావంతో కర్మ చేయడం, అంటే నేనే చేస్తున్నాను ఈ పని అని భావన లేకపోవడం.
శ్రీమద్ భగవద్గీతలోని 6వ అధ్యాయంలోని 11వ శ్లోకం. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాచుచ్రితం నాతి నీచం శైలాజినకుశోత్తరం. ఈ శ్లోకం యొక్క భావము, మరీ ధ్యానం చేసేటప్పుడు మరీ ఎక్కువలో కానీ మరీ తక్కువలో గాను ఉండకుండా చూసుకొని పరిశుభ్రమైన ప్రదేశంలో జింక చర్మం కానీ దర్బలు కానీ వేసుకొని మన ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ శ్లోకం ద్వారా నేనేం నేర్చుకున్నానంటే, మనం ఎప్పుడు ఎక్కడ ధ్యానం చేసినా మనం ఎక్కడున్నాము ఏంటి అని చూసుకోకుండా మనకు అనుకూలంగా ధ్యానం చేసుకోవాలి.
జై శ్రీకృష్ణ. భగవద్గీతలోని 2వ అధ్యాయంలోని 62వ శ్లోకం. ధ్యయతో విషయాన్ పుంసః సంగస్తేషు ప్రజాయతే సంగత్ సంజయతే కామః కామాత్ క్రోధో బీజాయతే. ఈ శ్లోకం యొక్క భావము, ఎల్లప్పుడూ మనము ఎలాంటి భావాలతో ఆలోచన చేస్తామో అలాంటి కోరికలే పుడతాయి. ఆ కోరికల వల్లనే కోపం వస్తుంది. దీని నుంచి మనం ఏం నేర్చుకున్నామంటే, మన ఆలోచనలు అనేది ఎప్పుడు మంచిగా ఉంటేనే మనము మంచిగా ఉంటామని, మంచిగా ఆలోచిస్తామని తెలుసుకున్నాం.
భగవద్గీతలోని 3వ అధ్యాయంలోని 37వ శ్లోకం. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మ విద్యేనమిహ వైరిణం. ఈ శ్లోకం యొక్క భావము, కామము క్రోధము మనకి రజోగుణం నుండి వచ్చినవి. రజోగుణం అంటే మనసుకి సంబంధించింది. ఇవి మన మనసులో ఉన్నంతకాలం మనకి శత్రువులుగా మారి మహాపాపాన్ని చేయిస్తాయి. ఇద్దరి వ్యక్తుల మధ్య ఏదైనా సంఘటన జరిగితే మనం ఆ వ్యక్తిని తప్పు పట్టుకుంటాము. కానీ మనకి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏం చెప్పారంటే, మనందరిలో ఉన్నది ఒకటే సోల్, అంటే మనమందరము ఒకటే. అలాంటప్పుడు మనం ఎదుటివారిని ఎందుకు తప్పు పట్టుకోవాలి అని ఒక క్షణం ఆలోచిస్తే మనకి అర్థమయ్యే విషయం ఏంటంటే, మనలో ఉన్నటువంటి కామము క్రోధమే దానికి కారణమని మనకి అర్థమవుతుంది. కాబట్టి ఈ శ్లోకం ద్వారా నేనేం నేర్చుకున్నానంటే, నాకు ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తితో ఏదైనా సంఘటన జరిగితే ఆ వ్యక్తిని నేను తప్పు పట్టుకోకూడదు అని నేను ఈ శ్లోకం ద్వారా నేర్చుకున్నాను. నాలో ఉన్నటువంటి కామాన్ని క్రోధాన్ని వదిలివేయాలని నేను ఈ శ్లోకంలో నేర్చుకున్నాను.
భగవద్గీతలోని 3వ అధ్యాయంలో 5వ శ్లోకం. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హవశ్యః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఈ శ్లోకం యొక్క భావము, నిస్సందేహంగా ఏ మానవుడు కర్మ చేయకుండా ఉండలేడు. ఎందుకంటే మనకు ప్రకృతి ఇచ్చిన మూడు గుణాల ఆధారంగా తమోగుణము, రజోగుణము, సత్వగుణము. తమోగుణము శరీరానికి సంబంధించింది, సత్వగుణము బుద్ధికి సంబంధించింది, రజోగుణము మనసుకు సంబంధించింది. కాబట్టి ఈ మూడు గుణాల ద్వారా మనము రోజు కర్మలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను ఈ శ్లోకం ద్వారా నా లైఫ్లో ఏం నేర్చుకున్నానంటే, కర్మలు ఎప్పుడు రోజు చేసే పని రోజు ఎప్పుడు చేసే పని అప్పుడు చేయాలనేది నేర్చుకున్నాను. కర్మలను మనం చేసే పనులు పెండింగ్ పెట్టకుండా పర్ఫెక్ట్గా, అంటే ఇప్పుడు చేయాల్సిన పని ఇప్పుడే చేయాలి అనేది నేను ఈ శ్లోకం ద్వారా భగవద్గీతలో ఇది నేర్చుకున్నాను. భగవద్గీతకి రాకముందు అంటే ఎందులో పార్టిసిపేషన్ అనేది పర్ఫెక్ట్గా చేయకుండా ఉండడం అలాంటివి చేసేదాన్ని. ఇప్పుడు ఈ శ్లోకాల ద్వారా ఇక్కడ నేర్చుకున్న దాన్ని బట్టి నేను ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వాలనేది నేర్చుకున్నాను. కర్మలు అనేది కూడా మనము ఎప్పుడు కర్మ చేస్తూ ఉండాలనేది నేర్చుకున్నాను. Thank you.
భగవద్గీతలోని 2వ అధ్యాయము 28వ శ్లోకము. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమన్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరివేదన. నాకు భగవద్గీత అంటే తెలియదు, కానీ నేను ఈరోజు నుంచి భగవద్గీత నేర్చుకోవాలని అనుకుంటున్నాను. ధన్యవాదములు.
భగవద్గీతలోని 2వ అధ్యాయంలోని 3వ శ్లోకం. క్లైబ్యం మాస్క మమ పార్థ నైతత్వం యుపపద్యతే క్షుద్రం దౌర్బల్యం త్యక్త్వో తిష్ట పరంతపః. ఈ శ్లోకం యొక్క భావము, ఓ పార్థ, పిరికితనమునకు లేచి అత్యంత నీకు మాత్రం తగదు. స్వచ్ఛమైన దౌర్బల్యంను విడిచిపెట్టి యుద్ధానికి సిద్ధం కమ్ము.